Sri Lalitha Sahasranama స్తోత్రంలోని నాలుగు వందల ఎనభై ఒకటవ నామం త్వక్స్థ మంత్రస్వరూపంలో శ్రీ త్వక్స్థాయై నమః. అమ్మవారు మనలో ఆత్మస్వరూపంగా మాత్రమే కాకుండా మన యొక్క శరీరమును సృష్టించినది కూడా అమ్మవారే అని ఇంతకుముందు నామాలలో మనం తెలుసుకున్నాం. మన శరీరం క్రమబద్ధంగా పనిచేయటానికి అవసరమైన శక్తి ప్రసాదించే దేవత కూడా అమ్మవారే. మన శరీరంలోని వివిధ అవయవాలు అన్నీ ధాతువులతో నిర్మింపబడి ఉంటాయి. ఈ నామంలో అమ్మవారిని చర్మం అనే ధాతువునందు అధిష్ఠించిన దేవతగా వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. అంటే ఈ నామానికి అర్థం చర్మమునందు అధిష్ఠించి చర్మమును కాపాడుతున్న, నియంత్రిస్తున్న లలితా పరమేశ్వరి. చర్మమునందు ఏమైనా సమస్యలతో బాధపడే వారికి ఈ అమ్మవారి యొక్క నామజపము ఇంతకు ముందు నామాలలో తెలిపిన విధంగా పాయసాన్నము సమర్పించి అమ్మ ప్రసాదంగా ఆ పాయసం స్వీకరిస్తే చర్మధాతువులో వచ్చే లోపాలను అమ్మవారు సరిచేయగలరు అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఓం శ్రీమాత్రే నమః.